Frequency of dialysis.
హ్మ్.
Correct డయాలసిస్కి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుందమ్మా. ఒక హండ్రెడ్ కిలో పేషెంట్ ఉన్నాడు అనుకోండి, three times in a week is necessary.
Oh! Depends ఆ వెయిట్ కూడా ఉంటుంది.
వెయిట్ వల్ల ఇంకా అంటే వెయిట్ అనే కాదు, three times in a week is a necessity for almost everybody.
ఓ!
అంతే తప్ప three times in a week is see maintenance ఎలా ఉంటుంది?
హ్మ్.
సీరం క్రియాటినిన్ లెవెల్స్ కానీ ఏ బ్లడ్ లెవెల్స్లో ఎటువంటి మెటబోలైట్ లెవెల్స్ అయినా ఒక రేంజ్లో వేరేటట్టు ఉంటుంది. సపోజ్ మీరు వారానికి ఒకసారి చేశారనుకోండి, ఒకరోజు అలా ఉంటాయి, నెక్స్ట్ డే ఇలా ఉంటాయి. సో ఈ వ్యత్యాసం రాకూడదు.
హ్మ్.
This the second point. Third point ఏంటి అంటే quality of dialysis.
హ్మ్.
Every dialysis is not dialysis.
Right.
So there is something like quality dialysis అనమాట. అంటే మనం వాడే ఫ్లూయిడ్ డయాలిసేట్ అనేది ఏదైతే వాడతామో, మన ఫిల్టర్స్ ఏదైతే వాడతామో అవి చాలా చాలా ఇంపార్టెంట్. There are రెండు రకాలు ఉన్నాయి. ఇప్పుడు మన దగ్గర డయాలసిస్లో, ఇండియాలో డయాలసిస్లో రెండు రకాలు ఉంటున్నాయి.
హ్మ్.
త్రో అవే ఫిల్టర్స్ అంటే ఒక యూజ్కి ఒకటే ఫిల్టర్ వాడతాం, నెక్స్ట్ నెక్స్ట్ టైంకి ఇంకో ఫిల్టర్ కొత్తది తీసుకుంటాం. Disposable dialysis, they give a better quality because ఆ ఫిల్టర్స్ అనేది పాడవవు కాబట్టి.
హ్మ్.
అదే ఇంకోటి రీయూజబుల్ ఫిల్టర్స్ ఉంటాయి. ఆ రీయూజబుల్ ఫిల్టర్స్లో మీకు ఈ క్వాలిటీ ఆఫ్ డయాలసిస్ అనేది ఉండదు. మీరు టీ చేసే చన్నీ ఉంటుంది, ఆ చన్నీని మీరు నాలుగు సార్లు వాడారనుకోండి ఒక విధంగా ఉంటుంది.
అవును. అవును.
అదే అవి పదిసార్లు వాడారనుకోండి సరిగా అవ్వదు కదా.
కరెక్ట్‌గా ఫిల్టర్ అవ్వదు అది కూడా.
అలానే ఇది కూడా.